ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్. ఇప్పుడు మన ఆపరేషన్ సింధూర్ పాకిస్తాన్కు మనకు జరిగింది. వాళ్ళు చేసిన పాకిస్తాన్కు మన ఇండియన్ సైనికులు తగిన బుద్ధి చెప్పారు. ఉగ్ర స్థావరాలను, 9 ఉగ్ర స్థావరాలను కూడా ధ్వంసం చేశాం మనం. వాళ్ళకు సరైన గుణపాఠం చెప్పారు మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు. మన కాశ్మీరులోకి వచ్చి మనలను సావు దెబ్బ తీసిన వాళ్ళకు మన భారత సైనికులు కరెక్ట్గా బుద్ధి చెప్పి వాళ్ళకు తగిన బుద్ధి వచ్చేట్టుగా చేసింది మన ఇండియా. ఇండియా అంటేనే ఒక చెప్పుకోని విధంగా ఉంటుంది. అట్లాంటి మనకున్న సైనికులు, వాళ్ళ యొక్క బలం, వాళ్ళ యొక్క ధైర్యాన్ని మనం అందరూ కూడా మెచ్చుకున్నారు. ఇట్లా అంటే ఎందుకు ఇది చెప్తున్నానంటే, కొంతమంది మన దగ్గరే పనిచేస్తూ మన సొమ్ము తింటూ మన గాలి పీల్చుకుంటూ కొంతమంది పాకిస్తాన్ ఏజెంట్లకు కొన్ని మన ఇక్కడ ఉండే జరిగేటి అన్నీ కూడా లీక్ చేసుకొని వీడియోలు తీసి అక్కడికి పంపిస్తున్నారు. వాళ్ళల్లోనే ఒక యూట్యూబర్ Jyothi Malhotra, ఆయన ఒక యూట్యూబర్ అండి. ఆయన చేసిన పరిస్థితి చూస్తే యూట్యూబర్ Jyothi Malhotra ఆయన ఇక్కడ వీడియోలు తీసి ఈ జనవరిలో కూడా పహల్గాలో ఈ పర్యటన చేశారు. ఈ వీడియోలు తీసి పాక్ ఏజెంట్లకు కూడా చేరవేసింది. ఈమో ఎలా మనకు తెలుస్తుందంటే, మన మీద పహల్గా ఉగ్రవాది జరిగిన తర్వాత పాక్కు చెందిన అతను కేక్ తీసుకొచ్చి ఢిల్లీలో కట్ చేశారు. అట్లాంటి అతనితో కూడా ఈమె Jyothi Malhotra అనే ఆమె తిరుగుతూ ఉంది. ఈమెకి ఇలా డబ్బులు ఎలా వచ్చాయి? పాకిస్తాన్కి వెళ్తుంది, చైనాకి వెళ్తుంది, ఖరీదమైన విలాసవంతమైన జీవితం గడుపుతుంది. ఎక్కడికి వెళ్ళినా ఖరీదైన హోటల్లోనే బస. ఆయము ఎలా ఇంత డబ్బులు ఎలా వస్తున్నాయి ఏమి అనేది మనము ఏముందో గూఢాచార ఆరోపణలతో అరెస్ట్ అయిన యూట్యూబర్ Jyothi మల్హోత్రాకు సంబంధించి మరిన్ని సంచలన నిర్ణయాలు వెలువడాయి. మధ్యతరగతి కుటుంబానికి చెందిన ఆమె ఖరీదైన జీవనశైలి సాగిస్తుంది. ఆమె ఆదాయానికి విలాస జీవితానికి ఎక్కడా పొంతన లేదు. విమానాల్లో ఎప్పుడూ మొదటి తరగతిలో ప్రయాణిస్తున్నట్లు పోలీసులు గుర్తించారు. చూడండి, ఖరీదైన హోటల్లో బస చేస్తూ ఖరీదైన రెస్టారెంట్లోనూ భోజనం చేసేది. ఆమె పాక్ పర్యటన ఖర్చంతా స్పాన్సర్లదే అని భావిస్తున్నారు. అంతేగాక పాక్ పర్యటన నుంచి వచ్చిన వెంటనే ఆమె చైనా, చూడు, ఆమె పాక్ పర్యటన నుంచి వచ్చిన పాటినే చైనాకు వస్తుందట. విలాసమైన కార్లు, ఇలా చైనా పర్యటనకి వెళ్ళింది. అక్కడ కూడా లగ్జరీ కారులో ప్రయాణిస్తుంది. అత్యంత ఖరీదైన నగల షాపులకు వెళ్ళింది. ఈమె ఈ ఏడాది జనవరిలో కాశ్మీరులోని పహల్గా వెళ్ళినట్లు పోలీసులు గుర్తించారు. అనంతరం 3 నెలలకే అక్కడ ఉగ్రదాడి జరిగింది. 5 రోజులు కాశ్మీర్ పర్యటనలో భాగంగా ఆమె పహల్గా వెళ్ళింది. అక్కడ వీడియోలు తీసింది. వీటిని పాక్ ఏజెంట్లకు చేరవేసింది. చూడండి, ఆమె జనవరిలో కాశ్మీర్లోని పహల్గా ప్రాంతంలో వెళ్ళిందంట. అక్కడ వీడియోలు తీసి పాక్ ఏజెంట్లకు పంపిందంట. పంపిన తర్వాతే మనకు ఇక్కడ ఇది పహల్గాలో ఈ ఉగ్రవాది దాడి జరిగింది అనేది తెలుస్తుంది. వీటిని పాక్ ఏజెంట్లకు చేరవేసిందా, ఉగ్రదాడికి ఈమె పర్యటనకు సంబంధం ఉందా అనే విషయాన్ని పోలీసులు విచారిస్తున్నారు. కాగా ఆమె ఇన్స్టాగ్రామ్ ఖాతాను నిలిపేశారు. తాము స్వాధీనం చేసుకున్న ఆమె సెల్ ఫోను, ల్యాప్టాప్లకు అనుమానాస్పద అంశాలు వచ్చాయని తెలిపారు. ఆపరేషన్ సింధూర్ సమయంలోనూ ఆమె ఢిల్లీలోని పాక్ ఎంబీసీ అధికారి డేవిస్తో టచ్లో ఉందని గుర్తించారు. అతడితో ఆమె చాలా సన్నిహితమైనట్లు భావిస్తున్నారు. కాగా పహల్గామ్ ఉగ్రదాడి తర్వాత 2 రోజులు అంటే ఏప్రిల్ 24న ఢిల్లీలోని పాక్ ఎంబీబీఎస్కు గడ్డంతో ఉన్న వ్యక్తి కేక్ తీసుకొచ్చిన వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఇందులో పలువురు విలేకరులు అతన్ని ఎందుకు వచ్చావో, ఏమి ఏడుకాని కేక్ తెచ్చున్నావని ప్రశ్నించారు. అయితే అతడు వారికి సమాధానం చెప్పకుండా త్వర త్వరగా లోపలికి వెళ్ళిపోయారు. ఈ గడ్డపు వ్యక్తితో Jyothi Malhotra దిగిన ఫోటో కూడా సోషల్ మీడియాలో వైరల్గా మారింది. చూడండి, ఈ Jyothi Malhotra అనేది విలాసవంతమైన జీవితాలు గడుపుకుంటూ మన దేశ సమాచారాన్ని పాకిస్తాన్ గూఢచారానికి ఏజెంట్లకు పంపిస్తూ డబ్బులు విమానాల్లో తిరుగుతూ మన దేశాన్ని మనమే ఆమె ఇట్లాంటి వాళ్ళ వల్లనే దేశం కూడా నాశనం అవుతుంది అనేది తెలుస్తుంది. పాక్ పర్యటనలో జ్యోతి హాజరైన ఒక పార్టీ వేడుక వీడియోలోనూ ఆ గడ్డపు వ్యక్తి కనిపించారు. అతడిని ఆమె కలుసుకున్నట్లు వీడియోలో కనిపిస్తుంది. కాగా పలువురు ఇతర సోషల్ మీడియాలో ఇన్ఫ్లుయెన్లతో జ్యోతికి సంబంధాలు ఉన్నాయని, వారికి పాకిస్తాన్ ఏజెంట్లతో సంబంధాలు ఉన్నాయని ఎస్సి శశాంక్ కుమార్ సోహన్ తెలిపారు. పాక్ ఏజెంట్లు సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్లను నియమించుకొని తమ వాదనను ప్రచారం చేసేందుకు ప్రయత్నిస్తున్నారని తెలుస్తుంది. చూడండి, ఈ మల్హోత్రా, Jyothi Malhotra అనే ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని మన దేశ సమాచారాన్ని మొత్తం పాకిస్తాన్ ఏజెంట్లకు పంపిస్తూ వాళ్ళు ఇచ్చే డబ్బుతో విలాసవంతమైన జీవితం గడుపుకుంటూ ఫస్ట్ క్లాస్ ఫ్లైట్లలో తిరుగుతూ ఖరీదైన హోటల్లో దిగుతూ ఆమె విలాసవంతమైన గడుపుతుంది. ఈమెను ఇప్పుడు అరెస్ట్ చేశారు. సీక్రెట్గా ఆమెను ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. ఇంకా ఈమెతో ఎవరు లింకులు ఉండారు, ఈమె ఎలా పాకిస్తాన్కి వెళ్ళింది, చైనాకి ఎందుకు వెళుతుంది, ఇక్కడ వీడియోలు తీస్తూ అక్కడ ఎందుకు పంపిస్తుంది, అక్కడ ఎవరెవరితో సంబంధాలు ఉన్నాయనేది కూడా తొందరలో తెలుస్తుంది. ఇలాంటి Jyothi Malhotra లాంటి వాళ్ళు దేశానికి చాలా చీడపిరుగులు లాంటి వాళ్ళు. వీళ్ళను ఖండించాలా. మన దేశం గురించి ఎవరికి కూడా గొప్పగా చెప్పుకోవాలి కానీ మన దేశానికి ఆపద వస్తే ప్రాణానికైనా తెగాయించాలి కానీ మన దేశ సీక్రెట్ను బయట దేశ ఏజెంట్లకు కానీ ఎవరికి కూడా ప్రతి ఒక్కరూ పంపకూడదు. భారతదేశం యొక్క గొప్పతనాన్ని గొప్పగా చెప్పుకోవాలి ఉండాలి తప్ప మన భారతదేశం అంటేనే మనం అందరం మన దేశం, మన ఇల్లు ఎట్లాంటిదో మన దేశం కూడా అలాగే చూసుకోవాలి. ఇలాంటి Jyothi Malhotra లాంటి వాళ్ళను జాగ్రత్తగా పట్టుకొని శిక్షించాలనేదే అందరూ కోరుకుంటున్నారు. Thank you very much.